Teenmar Mallanna alias Chintapandu Naveen బీసీల పేరుతో ఒక పార్టీ పెట్టబోతున్నట్టుగా నిన్న ఆయన సోషల్ మీడియా అఫీషియల్ పేజీలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ నెల 17వ తారీఖున ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుందని ఆయన ప్రకటించిండు. మరి తీన్మార్ మల్లన్నని బీసీలు నమ్ముతారా? అంతకుముందు గతంలో తీన్మార్ మల్లన్న ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేపట్టిన సిద్ధాంతాలు మరి ఈ బీసీలకు ఏమైనా ఉపయోగపడతాయనే అంశాలను ఈ వీడియోలో పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే తీన్మార్ మల్లన్న ఒక న్యూస్ ప్రజెంటర్గా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ఆయన V6లో తీన్మార్ వార్తల ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి తీన్మార్ మల్లన్న ఆ సమయంలో నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన రకరకాల సిద్ధాంతాలను, వాదాలను ప్రజలకు తీసుకెళ్లడం జరిగింది. అప్పుడు కోదండరాం నేతృత్వంలో ఉన్నటువంటి తెలంగాణ జనసమితిలో కొద్ది రోజులు కీలకంగా పనిచేసి కోదండరాముకు ఆయనకు విభేదాలు వచ్చిన తర్వాత ఆ పార్టీ నుంచి బయటికి రావడంతో అప్పుడు క్యూన్యూస్ వేదికగా అనేక కార్యక్రమాలు తీసుకున్న ఆయన. బహుజనవాదం పేరుతో, అంబేద్కర్ సిద్ధాంతాల పేరుతో దళితుల్ని ఆకర్షించుకొని దళితులను వెంట తిప్పుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత కొంతమంది దళితులు కూడా వచ్చి అనేక మీడియా సమావేశాల్లో కూడా ఆయన గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత క్యూన్యూస్ వేదికగానే 7200 అంటూ, 7200 అంటే తెలంగాణలో ఉన్నటువంటి వెలమల సంఖ్య అని, ఇంకొకసారి 7200 అంటే ఇది తెలంగాణలో ఆయన చేయబోయే పాదయాత్ర కిలోమీటర్ల సంఖ్య అని, ఆ తర్వాత ఏం చేసిండు, రైట్ టు రీకాల్ RTR పేరుతో కొద్ది రోజులు ఆ క్యూన్యూస్ ఛానల్లో కొన్ని రోజులు ప్రాపగండా చేసిండు. రకరకాల సిద్ధాంతాలు తీసుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఏం చేసిండు, తీన్మార్ మల్లన్న సొసైటీ అన్నాడు, తీన్మార్ మల్లన్న సైన్యం అన్నాడు, తీన్మార్ మల్లన్న టీం అన్నాడు, మళ్ళీ ఏదో కొత్త పార్టీ తెలంగాణ నిర్మాణ సమితి అన్నాడు. మళ్ళీ అరెస్ట్ అయినప్పుడు బీజేపీలోకి పోయిండు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చి All India Forward Bloc party పేరుతో కొంతమందిని ఎమ్మెల్యే ఎన్నికల్లో బరిలోకి నిలబెట్టిండు. ఈ విధంగా చూసుకుంటే ఆయన చాలా సిద్ధాంతాలు తీసుకుండు. ఇంకేం చేసిండు, ఇప్పుడు ఇలా బీసీల గురించి మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో మొత్తం రెడ్లకే పోయి సపోర్ట్ చేసిండు, రెడ్లకే ప్రచారం చేసిండు. మరి ఈయనకు బీసీల పేరు చెప్పుకొని ఓట్లు అడిగే నైతిక హక్కు ఎక్కడదని నేను అడుగుతున్నా. ఓ సభలో మాట్లాడిండు, ఏం మాట్లాడిండు, నాకు రెడ్డోళ్ళ ఓట్లే వద్దు అని మాట్లాడిండు. మరి రెడ్డోళ్ళకి పోయి సపోర్ట్ చేసి ప్రచారం చేసినప్పుడు ఎటు పోయింది ఈయన? మొన్న ఎన్నికలలో 44 అసెంబ్లీ ఎన్నికల ప్రచారం చేసిండు కదా, మరి అప్పుడు ఎక్కడ పోయింది బీసీ వాదం? ఇవాళ కొత్తగా వచ్చింది బీసీ వాదం. మళ్ళీ నిన్న మొన్న ఏం చేసిన తీన్మార్ మల్లన్న సైన్యాన్ని తీసుకుపోయి బీసీ జేఏసీలో కలిపిండు. ఆ బీసీ జేఏసీ ఏం చేసిన 2-3 మీటింగ్లు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త పార్టీ అంటుండు. మళ్ళీ బీసీల పేరు చెప్పుకొని పదవులు సంపాదించుకోవాలి, పైసలు సంపాదించుకోవాలనే ఉద్దేశం తప్ప నిజంగా నిజాయితీగా బీసీలకు న్యాయం చేయాలని మాత్రం ఈయన ఆలోచనలో మాత్రం ఎక్కడ కనపడతలేదు. ఎట్లా నమ్మాలి నేను?
ఇన్ని వేషాలు వేసినావు, ఇన్ని ఆటలు ఆడినావు, బీసీలని ఆడుకుంటున్నావు. దయచేసి మల్లన్న నేను ఒకటే చెప్తున్నా, నీకు నిజాయితీగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే నిజాయితీగా పనిచేయ, మాలాంటి కూడా సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తాం. కానీ నీ అవసరం కోసం, నీ స్వార్థం కోసం, బీసీల ఓట్ల కోసం బీసీలను మోసం చేసే పనులు మాత్రం చేయకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.